తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం దామల చెరువు జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నేతలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి నాజీర్, పాకాల మండల ఉపాధ్యక్షుడు దినేష్లు మాట్లాడుతూ పల్లెలను అభివృద్ధి చేస్తూ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తే అభివృద్ధి జరుగుతుందని వారు పేర్కొన్నారు. స్థానిక తిరుపతి ఆర్డీఓ కార్యాలయం ఎదురుగా దొంగ ఓట్లు తొలగించాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటూ శాంతియుతంగా టీడీపీ చంద్రగిరి ఇన్ఛార్జి పులివర్తి నాని దీక్షని పోలీసులు అడ్డుకోవడం దారుణమని, దానిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రతి మీటింగ్లో చంద్రగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రజలే నా బలం అంటారు కానీ అసలు విషయం అది కాదని, దొంగ ఓట్లే ఆయన బలమనేది ప్రతి ఒక్కరూ గమనించాలని విమర్శించారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు పాల్గొన్నారు.
కుక్కర్లు అయితే పంచడం జరిగింది ప్రతి ఒక్కరికి. ఈరోజు జనసేన పార్టీ తరఫున చంద్రగిరి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము ఒకటి అడుగుతున్నాం, ప్రతి ఊరిలో అభివృద్ధి లేని ఊరుంది కానీ కుక్కర్ లేని ఊరు లేదు. ప్రతి ఇంటిలో సమస్యలు లేని ఇల్లుంది కానీ, ఉద్యోగాలు లేని ఇల్లుంది కానీ కుక్కర్ లేని ఇల్లుందా అని మేము అడుగుతున్నాం. ప్రతి ఒక్కరికి కుక్కర్ అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో అనేది ఉన్నాయి. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తగినట్టు వసతులు ఉన్నాయి. ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి కావాలి, ఏ విధంగా చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచాలని చెప్పి ఆలోచించాలి. కానీ కుక్కర్ని పంచుదాం, ప్రజల్ని మభ్యపెట్టదాం, స్వీట్లు పంచుదాం, ప్రజల్ని మభ్యపెట్టదాం, చీర జాకెట్టు సొక్కాయి పంచుదాం, ప్రజల్ని మభ్యపెట్టదాం అనే విధంగానే ఈరోజు మన ఎమ్మెల్యే ధోరణి ఉంది. కానీ చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలనే ఆలోచన ఏమాత్రం కనిపించడం లేదు. నేను ఒకటే అడుగుతాడా, ఈరోజు తిరుపతి నియోజకవర్గం చంద్రగిరి నియోజకవర్గం పక్కనే ఆనుకొని ఉంది. అటువంటి తిరు తిరుపతి నియోజకవర్గం ఎంతో అభివృద్ధి చెందుతోంది. కానీ పక్కనున్న చంద్రగిరి నియోజకవర్గం మాత్రం అభివృద్ధికి నోచుకోవటం లేదు. ఎందుకు అనిందే మేము జనసేన పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారిని కోరుతాను. ఈరోజు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే గారు ఆలోచన ఏ విధంగా అయితే ఉందో, ఈరోజు ప్రెస్టేజ్ కుక్కర్లు ఇచ్చారు. అలాగే ప్రెస్టేజ్ కుక్కర్లు ఇచ్చారు. Prestige cooker, Prestige popular cooker. ఈరోజు చెవిరెడ్డి గారి ఆలోచన ఏ విధంగా ఉందంటే, ప్రెస్టేజ్కు పోయి మనమే గెలవాలి రెండు వేల ఇరవై నాలుగులో అనిందే, ప్రెస్టేజ్కు పోయి కుక్కర్లు పంచి పాపులర్ అయ్యి ప్రజల్ని ఏమార్చలేని ఆలోచనలో ఉన్నారు.
ఈరోజు కావాల్సింది ఇవే. ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఉద్యోగాలు లేక మన బిడ్డలు వీళ్ళు భావితరాలు బయట రాష్ట్రాలకు పోయే పరిస్థితి. ఈరోజు ఉపాధి లేక ఎంతోమంది ఉపాధి అందక తనకలాడే పరిస్థితి. ఈరోజు మనకు కావాల్సింది ఉపాధి, కూడు గుడ్డ, ఉద్యోగాలు. ఈరోజు అవి లేకుండా ఎంతసేపు అయినా ఈ తాయిలాలు ఇస్తూ ప్రజల్ని ఏమార్చాలనుకోవడం ఎంతవరకు సబబు? ఈరోజు సంతోషమే కుక్కర్లు ఇచ్చారు, అన్నీ చేస్తున్నారు. దాంతోపాటు ఈరోజు అభివృద్ధి కూడా చేయాలి కదా, ఉద్యోగాలు కూడా కల్పించాలి కదా. ఎంతోమంది యువత ఉద్యోగాలు లేక చంద్రగిరి నియోజకవర్గంలో ఇబ్బంది పడే పరిస్థితి. కనీసం నిరుద్యోగ భృతి కూడా ఇవ్వటం లేదు ఈ ప్రభుత్వంలో. అదేవిధంగా ఈరోజు రోడ్లు ఈ మధ్య వేశారు, ఇంకా రెండు మూడు నెలలు ఉన్నాయనగా రోడ్లు వేశారు, కానీ దాని కాలువలు కూడా లేని పరిస్థితి. చంద్రగిరి నియోజకవర్గంలో రోడ్లు వేసి కాలువలు కూడా వేయని పరిస్థితి. మేము ఒకటి అడుగుతున్నాం, ఈ నాలుగు సంవత్సరాలు ఏం చేశారు? ఈ నాలుగు సంవత్సరాలు ఎందుకు రోడ్లు వేయలేదు? ఈ నాలుగు సంవత్సరాలు ఎందుకు కాలువలు వేయలేదు? ఈ నాలుగు సంవత్సరంలో ఏ విధంగా మీరు చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి పరిచారో మీరు శ్వేతపత్రం విడుదల చేస్తారా? ఈరోజు ఈ కుక్కర్ల మీద కూడా మళ్ళా డబ్బు సంపాదించుకుంటారు. కుక్కర్ల మీద కూడా ఇదేదో ఫ్రీగా ఇచ్చింది కాదు. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవి కాదు మనకు శాశ్వతం, ఇవి కాదు మనకు. ఆ బెంచీలు వేశారు మండలం వారీగా, వాటి మీద కూడా కొన్ని కోట్ల బిల్లులు పెట్టుకున్నారు. ఈ బెంచీలు, ఈ కుక్కర్లు ఇవే మనకు కావాల్సింది. ప్రజలు కూడా ప్రజలు కూడా ఆలోచించాలి. ఒక ఈరోజు నాలుగు సంవత్సరాలు అప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా మన ఇళ్ళ కాడకు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి తిరిగిన ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఈరోజు ఎక్కడ జాడ కూడా లేదు. ఈ నాలుగు సంవత్సరాలు అయ్యా ప్రజలను అడిగితే మేము చూసి నాలుగేళ్ళు అవుతుంది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, మేము చూసి మూడేళ్ళు అవుతుంది అంటున్నారు. ఇటువంటి నాయకుడు మనకు కావాల్సింది. మనల్ని చంద్రగిరి నియోజకవర్గంలో ఒక అభివృద్ధి పథంలో నడిపించే నాయకుడు మనల్ని కావాలి. ఖచ్చితంగా ఈసారి మేము ప్రజలందరినీ కోరుతానా, ఇవి కాదు మనకు కావాల్సింది, మన భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవాలంటే జనసేన టీడీపీని రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పాటుపడే వ్యక్తి, ప్రజల కోసం ఆయన జీవితాన్ని త్యాగం చేస్తూ ప్రజాక్షేత్రంలో కష్టపడుతున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారికి చెప్పినట్టు ఈరోజు రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విధంగా ప్రజల ప్రయత్నం ఉండాలి. ప్రజలందరూ కూడా గమనించాలి. ముందు తరం మారాలంటే ముందు మనం మారాలి, మనం మారాలంటే అది ఓటుతోనే సమాధానం చెప్పాలని చెప్పి తెలియజేస్తూ జై జనసేన, జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన, జై.
అందరికీ నమస్కారం. నా పేరు దినేష్, పాకాల మండల ఉపాధ్యక్షుడు, చంద్రగిరి నియోజకవర్గం, పాకాల మండలం.
ఇదివరకే మన సోదరుడు ఎం నజీర్ గారు చెప్పినట్లు మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎంతసేపు కుక్కర్లు, చీరలు, బట్టలు, స్వీట్లు పంచుతున్నాడు తప్ప ఎటువంటి అభివృద్ధి అనేది ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఎక్కడా నోచుకోలేదు. ఇప్పుడు చాలా విలేజ్లో చూస్తే ఇప్పటికీ వీధి లైట్లు లేవు, మా కాలువలు లేవు. ఈ ఇటువంటి అభివృద్ధి మనం కోరుకుంటున్నది. ప్రజ పిల్ల పిల్లలకు ఉద్యోగాలు చేసుకోవడానికి అవకాశాలు లేవు, ఎటువంటి ఉద్యోగాలు విడుదల చేయలేదు. కానీ కుక్కర్లు, బట్టలు, స్వీట్లు ఇచ్చేసి వాటిని మభ్యపెట్టి వాటి వల్ల ఓట్లు వచ్చేస్తా అనేది ప్రజలు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. దయచేసి మీ అందరూ ఒకసారి ఆలోచించి రెండు వేల ఇరవై నాలుగులో మీ అమూల్యమైన ఓటును టీడీపీ మరియు జనసేనకి వేసి మన ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలని కోరుచున్నాను. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.